TET DSC prepare అవుతున్న వారికి మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది, ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరికి ఉచితంగా అందుబాటులోకి రావాలని చేయడం జరిగింది. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్జిటి వారికి, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. జనరల్ నాలెడ్జ్ అండ్ బయాలజీకి ఉపయోగపడే వీడియో. మానవ శరీరంలోని ఏ అంగంలో లింఫోసైట్ కణాలు ఏర్పడతాయి? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 కాలేయము, ఆప్షన్ 2 పొడవైన ఎముక, ఆప్షన్ 3 క్లోమము, ఆప్షన్ 4 ప్లీహము. దీనికి ఆన్సర్ మీరే చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో చూద్దాం ఎంతమంది చేస్తారు. క్వశ్చన్ నెంబర్ 2, రక్తము గడ్డ కట్టడానికి సహాయపడే ప్రోథ్రాంబిన్ దేని ద్వారా విడుదలవుతుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 లింఫోసైట్లు, ఆప్షన్ 2 ఎరిథ్రోసైట్లు, ఆప్షన్ 3 మోనోసైట్లు, ఆప్షన్ 4 రక్త ఫలకికలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 రక్త ఫలకికలు. ఇక్కడ లింఫోసైట్స్, ఎరిథ్రోసైట్లు, మోనోసైట్లు అనేటువంటివి రక్త కణాలు. లింఫోసైట్లు, మోనోసైట్లు వచ్చేసి తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలలో ఏ గ్రాన్యులోసైట్స్ అంటాము. వీటి పదార్థంలో కణికలు ఉండవు. ఎరిథ్రోసైట్లు అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు. ఇక్కడ రక్త ఫలకికలు కరెక్ట్ ఆన్సరు. ప్లేట్లెట్స్ అంటాము. ఇదే రక్తం గడ్డ కట్టడానికి సహాయపడే ప్రోథ్రాంబిన్ని విడుదల చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 3, ఏ రక్తం వర్గమును కలిగిన వ్యక్తులను విశ్వదాతలు అంటారు? జాగ్రత్తగా వినండి, ఈజీగా ఉన్నట్టే ఉంటుంది కానీ చాలా కష్టం కాబట్టి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఏ రక్తం వర్గమును కలిగిన వ్యక్తులను విశ్వదాతలు అంటారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వచ్చేసి ఏ, ఆప్షన్ 2 వచ్చేసి బి, ఆప్షన్ 3 వచ్చేసి ఓ, ఆప్షన్ 4 వచ్చేసి ఏబి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఏమన్నాడు? విశ్వధాతలు అన్నాడు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఓ గ్రూపు. ఈ ఓ గ్రూపును విశ్వధాతలు అంటాము. వీరు వచ్చేసి ఏ వర్గానికైనా, బి వర్గానికైనా, ఏబి వర్గానికైనా రక్తాన్ని దానం చేయవచ్చు. కానీ వీరు ఓ నుంచి మాత్రమే గ్రహించాలి. క్వశ్చన్ నెంబర్ 4, సర్వసమ్మతమైన రక్తదాత యొక్క బ్లడ్ గ్రూప్, సర్వసమ్మతమైన గ్రహీత యొక్క బ్లడ్ గ్రూప్. ఇక్కడ ఏమన్నాడు? సర్వసమ్మతమైన రక్తదాత ఎవరు? దాత ఓ గ్రూపు. సర్వసమ్మతమైన గ్రహీత ఎవరు? ఏబి గ్రూపు. అంటే ఇక్కడ ఆప్షన్ వచ్చేసి, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 OA AB. ఇవి రెండు వచ్చేసి విశ్వదాత, విశ్వగ్రహీత. క్వశ్చన్ నెంబర్ 5, రక్తనాళాలలో రక్తం గడ్డ కట్టకుండా నిరోధించేది? ఆప్షన్స్ వచ్చేసి హిమోగ్లోబిన్, ఆప్షన్ 2 వచ్చేసి హిపారిన్, ఆప్షన్ 3 వచ్చేసి థైరాక్సిన్, ఆప్షన్ 4 వచ్చేసి పెప్సిన్. ఇంకొకసారి ఆప్షన్స్. ఆప్షన్ 1 వచ్చేసి హిమోగ్లోబిన్, ఆప్షన్ 2 వచ్చేసి హిపారిన్, ఆప్షన్ 3 వచ్చేసి థైరాక్సిన్, ఆప్షన్ 4 వచ్చేసి పెప్సిన్. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 2 heparin. Thyroxine thyroid గ్రంథి స్రవిస్తుంది, హిమోగ్లోబిన్ రెడ్ బ్లడ్ సెల్స్లో ఉంటుంది, పెప్సిన్ అనేది మన జీర్ణ వ్యవస్థకు సంబంధించినది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 2 heparin. Question number 6, మానవ శరీరంలో ఎర్ర రక్త కణాల జీవితకాలం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 30 రోజులు, ఆప్షన్ 2 90 రోజులు, ఆప్షన్ 3 120 రోజులు, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 120 రోజులు, అంటే 4 నెలలు వీటి జీవితకాలం.
Question number 7, రక్తం మరియు రక్తం ద్వారా కలిగే వ్యాధుల అధ్యయన శాస్త్రం. ఆప్షన్స్ వచ్చేసి option 1 helminthology, option 2 haematology, option 3 enzymology, option 4 entomology. Correct answer వచ్చేసి option 2 haematology. Question number 8, మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి ఏమిటి? Eosinophils, basophils, neutrophils, monocytes. మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి న్యూట్రోఫిల్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 న్యూట్రోఫిల్స్. ఇదే ఇంకొక విధంగా అయితే మానవ రక్తంలో అంటే ఇక్కడ వచ్చేసి రక్తంలో అన్నాడు, రక్తంలో ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా డబ్ల్యూబీసీ ఇచ్చాడు కాబట్టి వీటి గురించి మనము మాట్లాడుకోవాలి. మానవ శరీరంలో మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి అన్నప్పుడు న్యూట్రోఫిల్స్. అదే ఇంకొక రకంగా అతి పెద్దవి అంటే కింద డబ్ల్యూబీసీ ఇచ్చాడు కాబట్టి వాటి గురించే మాట్లాడుకుంటున్నాం. అతి పెద్దవి అన్నప్పుడు మోనోసైట్స్. ఓకే, అతి చిన్నవి అన్నప్పుడు లింఫోసైట్స్. క్వశ్చన్ నెంబర్ 9, మానవుని ఎర్ర రక్త కణము యొక్క జీవిత కాలము ఎంత? సేమ్ అదే క్వశ్చన్. ఇక్కడ వచ్చేసి ఒక వారం అన్నాడు, 4 నెలలు అన్నాడు, ఒక రోజు ఒక నెల. అక్కడ రోజులలో ఇచ్చాడు. ఇక్కడ ఆప్షన్ 5 కూడా 2 వారాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 4 నెలలు, 120 రోజులు. క్వశ్చన్ నెంబర్ 10, బ్లడ్ గ్రూప్ తెలియని వ్యక్తికి ఏ గ్రూప్ బ్లడ్ను సురక్షితంగా ఇవ్వగలవు? చూడండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి option 1 O positive, option 2 O negative, option 3 AB negative, option 4 AB positive. Blood group తెలియని వ్యక్తికి ఏ గ్రూపు బ్లడ్ను సురక్షితంగా ఇవ్వగలవు? ఇక్కడ విశ్వ దాత అన్నప్పుడు ఓ గ్రూప్ అన్నాం, కానీ పాజిటివా నెగిటివ్ అని చెప్పలేదు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఓ నెగిటివ్. అంటే ఇక్కడ రీసస్ కారకం అనేది ఉండదు కాబట్టి వీళ్ళు నెగిటివ్ వాళ్ళకి ఇవ్వచ్చు, పాజిటివ్ వాళ్ళకు ఇవ్వచ్చు. ఓ పాజిటివ్ వాళ్ళు పాజిటివ్ వాళ్ళకే ఇవ్వచ్చు. అంటే వీళ్ళు ఏ పాజిటివ్కి ఇవ్వచ్చు, ఏబి పాజిటివ్కి ఇవ్వచ్చు, బి పాజిటివ్కి ఇవ్వచ్చు, కానీ నెగిటివ్కి ఇవ్వకూడదు. ఎవరు? ఓ పాజిటివ్ వాళ్ళు. ఓ నెగిటివ్ వాళ్ళు మొత్తం అందరికీ ఇవ్వచ్చు, పాజిటివ్కి ఇవ్వచ్చు, నెగిటివ్కి ఇవ్వచ్చు, అన్ని గ్రూపుల వారికి ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. బ్లడ్ గ్రూప్ తెలియని వ్యక్తికి ఏ గ్రూప్ బ్లడ్ను సురక్షితంగా ఇవ్వగలవు అన్నప్పుడు ఓ నెగిటివ్. ఇక్కడ ఆర్హెచ్ అనేది రీసస్ కారకం కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్. ఎరిథ్రోబ్లాస్టోసిస్ పిటాలిస్లో చాలా ఇంపార్టెంట్ ఇది. Question number 11. Question number 11, రక్తం ఎర్రగా ఉండుటకు కారణం? ఎర్ర రక్త కణాలు. ఆప్షన్ 1 వచ్చేసి ఎర్ర రక్త కణాలు, 2 వచ్చేసి తెల్ల రక్త కణాలు, 3 వచ్చేసి హిమోగ్లోబిన్, 4 వచ్చేసి ప్లాస్మా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ వల్ల రక్తం ఎర్రగా ఉంటుంది. ఇటువంటి మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. వీడియోని లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్లో తెలుస్తుంది.